నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ దుకాణ సముదాయాలు రాజకీయ పార్టీల మధ్య వాదనకు దారితీసింది. మున్సిపల్ అధికార యంత్రాంగం ఆర్టీసీ అల్పాహార సెంటర్లపై కన్నెర్ర చేయడంతో ఈ పరిస్థితి నెలకొంది.
అధికారికంగా ఆర్టీసీ పరిధిలో ఉన్న మున్సిపల్ డ్రైనేజీ కాలువలను ఆక్రమించి వ్యాపారాలు ఎంతో కాలంగా చేస్తున్నారు ఈ చిరు వ్యాపారస్తులు. ఈ డ్రైనేజీకి కొత్త కాలువ వచ్చిందంటూ కొంతమంది, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీటింగ్ ఉందంటూ కొంతమంది, కనీస సమయం కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా టిఫిన్ సెంటర్లను కూల్చబోయే ప్రయత్నం చేశారంటూ అడ్డం వచ్చిన వార్డు కౌన్సిలర్ మల్లికార్జునపై టీడీపీ పార్టీ నాయకులు గొడవకు దిగారంటూ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ నాయకులు యువరాజ సర్వజ్ఞ కుమార ఏచంద్రకు ఫోన్ ద్వారా తెలిపారు. విషయం తెలుసుకున్న ఈయన హుటాహుటిన సంఘటనా స్థలానికి తన కార్యకర్తలు నాయకులతో కలిసి చేరుకొని పరిస్థితిని పరిశీలించారు. ఆర్టీసీ బస్టాండ్ టిఫిన్ సెంటర్ల ప్రజలకు జరుగుతున్న అన్యాయంను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డికి ఫోన్ ద్వారా తెలిపారు. పేద ప్రజలకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము అంటూ టిఫిన్ సెంటర్ల యజమానులకు భరోసానిచ్చారు. అనంతరం పదకొండవ వార్డులో పలు చోట్ల పర్యటించి డ్రైనేజీ, త్రాగునీరు, రోడ్లు వంటి విషయాలలో ప్రజలు పడుతున్న అవస్థలను కల్లారా చూసి చలించిపోయారు. మాకు తీవ్ర అన్యాయం జరిగింది. మా వద్ద మున్సిపాలిటీ వాళ్ళు ప్రతి నెలా పన్నులు చెల్లించుకుంటూ ఉన్నా మాపై దౌర్జన్యం చేస్తున్నారు. మా పక్షాన నిలబడి న్యాయం అడిగిన వార్డు కౌన్సిలర్పై టీడీపీ నాయకులు దౌర్జన్యం చేశారంటూ పలు టిఫిన్ సెంటర్ల యజమానులు వాపోయారు.
ఈ షాపులు అడ్డం కాలువ శాంక్షన్ అయింది, మీరు సాయంకాలం తీయండి, లేదంటే రేపు ఉదయం అంతా జేసీబీ పెట్టి తోసేస్తామన్నారు. అయ్యా మేము ట్యాక్స్ కడుతున్నాం, మీరు ఆ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. కనీసం నాలుగు రోజులు నోటీస్ ఇస్తారు కదా, మీరు ఎందుకు ఈ విధంగా చేస్తారు? మాకు అవన్నీ తెలియదు, మీరు తీయకపోతే తోసేస్తామన్నారు. ఉదయం అంతా వచ్చారు. నేను అడిగా ఎప్పుడు వరకు ఎప్పుడు ఇచ్చారు? ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు పాత చేయకూడదు కదా, మీరు ఎప్పుడు మాకు అవన్నీ తెలియదు, మాకు పైనుంచి ప్రెజరు, అవును ఇంక తీయకూడదు అని చెప్పి మేము అందరం లోపలికి వెళ్ళిపోయినాం. ఆయన వాళ్ళు తోసేసి ఇప్పుడు వీళ్ళందరూ వచ్చేకాడికి వెళ్ళిపోయినారు.
గొడవ ఏమైనా జరిగింది ఇక్కడ?
మేము అడ్డుకునేసాం, మేము ఒప్పుకోలే. మీరు పాతవి పూర్తి చేయండి, ముందు కొత్త వాటిని తెప్పండి, లేదంటే ఆ చివర ఈ చివర స్టార్ట్ చేయండి, మధ్యలో వాటిలో పదహైదు రోజులు పడుతుంది. మధ్యలో ఈయన మల్లి గారు వచ్చేసారు.
మీ వార్డు కౌన్సిలర్ మల్లికార్జున ఎవరో కొట్టడానికి చూశారంట.
ఇంకే ఈయన కేవీకే ప్రసాద్, నేనే తోసాను మధ్యలో.
అదేవిధంగా ఆ వార్డు కౌన్సిలర్ చల్లా మల్లికార్జున మాట్లాడుతూ అధికారికంగా కాలువ పనులు చేయాల్సి ఉన్నా ప్రజలకు ఇబ్బంది లేని చోట చేయకుండా కేవలం అధికార పార్టీ మాపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని, ప్రజల పక్షాన నిలబడి న్యాయం అడిగితే గొడవకు దిగుతున్నారని వాపోయారు.
నేను పదకొండవ వార్డు కౌన్సిలర్ని. ఇది ఈ కాలువ గురించి ఏ రోజు కూడా జే మనం మున్సిపల్ మీటింగ్లో ఏ రోజు కూడా పెట్టడం జరగలేదు. రోడ్డు విషయం అయితే మాత్రం పెట్టాము. నిన్న రోజు ఈ మనం టిఫిన్ సెంటర్ వాళ్ళందరూ కూడా ఏం కౌన్సిలర్ గారు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కాంట్రాక్టర్ అందరూ వచ్చేసి ఇది షాపులు తొలగించమన్నారంటే నేను వెంటనే కమిషనర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. కమిషనర్ గారు ఇప్పుడు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చామంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా మొదలు పెడతారంటే అది మా ఇష్టం అండి, మాకు పైనుంచి ప్రెజర్స్ ఉన్నాయని ఆయన చెప్ప చెప్పారు. నేను ఈ విషయాన్ని చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకెళ్లారు. చైర్పర్సన్ గారు కూడా ఈ విషయంలో మాత్రం పనులు మొదలు పెట్టినట్టు కూడా ఆఫ్ చేయమని చెప్పేసి రూల్స్ ఉన్నాయని చెప్పేసి చైర్పర్సన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు పొద్దునే వచ్చేసి దౌర్జన్యంగా వీళ్ళు ఇక్కడ షాపులు తొలగించడానికి తొలగిస్తుంటే నేను నాకు ఫోన్ వచ్చింది, పరిగెత్తుకుంటూ వచ్చాను మా ప్రాంత ప్రజల దగ్గరికి. వచ్చినప్పటికే అప్పటికి ఆల్రెడీ జరగాల్సింది జరుగుతున్నది. ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి కొంతమంది వచ్చారు. వచ్చేసి చాలా అసభ్యకరంగా మాటలు అయితే చాలా ఘోరం. నేను సా శాలి సామాజిక వర్గానికి చెందినవాడిని, చేనేత కులస్తులకి చెందినవాడిని కాబట్టి వాళ్ళు నా మీద దౌర్జన్యం కూడా చేయబోయారు. నేనైతే మాత్రం ఖచ్చితంగా చెప్పాను, ఎలక్షన్ల తర్వాత ఏమన్నా ఉంటే పది రోజులు వీళ్ళకి టైం ఇచ్చి మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోమని చెప్పాము. లేదు ఈరోజు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉందనేసి వాళ్ళందరూ ఎంటర్ అయిపోయారు. ఒక పది మంది వచ్చారు రౌడీలాగా. ఇక్కడ జరుగుతుంది ఏం పాలన నాకు అర్థం కావట్లేదు. ఇట్లా ఇప్పుడే ఇట్లా ఉంటే వీళ్ళకి ఓట్లు వేస్తే రేపు పొద్దున ఏమవుతుంది? ప్రజలందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. కాబట్టి ఈ రౌడీ రాజ్యాన్ని ఇక్కడితో అంతమొందించి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
నేడు ఈ పదకొండవ వార్డులో పర్యటించిన యువరాజ సర్వజ్ఞ కుమార ఏచంద్ర మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వంలో అరికట్టే దిశగా పయనిస్తామని అన్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే ప్రోగ్రామ్ ఉందంటే ఇక్కడ ఈ అడ్డా ఉన్నాయంటే తీసేయాలంట.
నిన్న మార్నింగ్ వచ్చాడు నేను ఒక అతను, అయ్యా ఆ ఈ విధంగా దానికి కాలువ శాంక్షన్ అయింది, మీరు సాయంకాలం దిగిపోతే నేను జేసీబీ పెట్టి తోసేస్తున్నాడు. అదేం సార్ మాకు ట్యాక్స్ కట్టించుకుంటున్నారు కదా, నాలుగు రోజులు టైం మాది ఏం తెలియదు అన్నాడు. తెల్లారి కాడికి వచ్చాడు. సరే మీరు ఎప్పుడు వరకు ఎప్పుడు ఇచ్చారు, ఇప్పుడు కోర్టులో పాత వర్క్లో ఆపేయాలి కదా, మీరు ఏ బేసిక్ మేము చేస్తున్నారు అని అడిగా నేను. మాకు అవన్నీ తెలియదు, ఇక్కడ నుంచి త్రిభువన్ దాకా. అవును ఆ చివరో ఈ చివరో తీయండి, మీరు మధ్యలో ఎట్ట తీస్తారు వాంటెడ్గా అని అడిగా నేను. మాకు తెలియదు అవన్నీ, మాకు ప్రెజర్ ఉన్నాడు. ఎవరు అది వాళ్ళు అది ఇప్పుడు అతను వచ్చాడు, ఎమ్మెల్యే సంబంధం లేదు, కమిషనర్ పంపించి. ఆయన ఏమంటే నేనే తీసిమ్మని అంటాడు కమిషనర్. ఇప్పుడు ఆ కమిషనర్ నేనే తీసిమ్మంటాడు, ఇప్పుడు నేనే తీసిమ్మంటాడు అని కమిషనర్. అవును సార్ మీకు మధ్యలో అంగళ్ళే గుర్తొచ్చాయని అడిగా నేను. కాలం మీద లేదంటే తీసిమ్మంటాడు సార్,
ఇప్పుడు కట్టుకుంది కాదు కదా.
మేము తోసేస్తాం, నువ్వు బండి ఎత్తుకోరని నేనే కూర్చుంటానని చెప్పా.
ఇరవై సంవత్సరాలు లేని అంగళ్ళు అడ్డం ఇప్పుడే వచ్చినాయా?
ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాల ఎందుకు వచ్చింది నీకు?
ఇంతకాలంగా అతను
ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకల షాపులు వాళ్ళు కట్టుకున్నారు సార్, మందలిల్లు టీ అంగట్లు పెట్టుకున్నారు కాలువ పైన. మున్సిపాలిటీ వాళ్ళు కూడా వాళ్ళకి సంవత్సరానికి ఇంత అని వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకుంటున్నారు. అంటే హాఫ్ షాప్లో రన్ అవుతుంది అనమాట ఇది. ఈ రోజు ఉన్నట్టుండి ఉండొచ్చి వాళ్ళు నోటీసులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా వీళ్ళంతా మనోళ్ళు అని చెప్పేసి ఇప్పుడు ఇమీడియట్గా సాయంత్రం వరకు షాపులు క్లియర్ చేసేస్తారా లేకపోతే కొట్టేస్తామని వీళ్ళకి అల్టిమేట్ జేసీబీ తీసుకొని వచ్చారంట. వీళ్ళు అనేది ఏంటంటే ఉన్నట్టుండి ఇప్పుడు కొట్టిమంటే మీ నోటీసులు ఇవ్వకుండా మాకు ముందు చెప్పకుండా ఈ ఎలక్షన్ టైంలో అయితే ఎట్టా, మాకు టైం ఇవ్వాలి కదా, అందులో మా మేము పన్నులు కూడా కట్టు మేము ట్యాక్స్ కట్టించుకుంటా ఉంటారు మా దగ్గర, ఎట్ట ఖాళీ చేస్తారని అంటా ఉన్నారు. ఇక్కడ అక్కడికే వచ్చున్నాం సార్. ఇక్కడ బాగా అలిగేషన్ ఉంది అది. మీరు కమిషనర్ గారితో ఒకసారి మాట్లాడాలి సార్. ఇప్పుడు మన ఒక్క నిమిషం సార్, రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడాను, నువ్వు కూడా మాట్లాడు చెప్పు.
సార్ నమస్తే సార్. నిదానంగా మాట్లాడు. నిన్న మార్నింగ్ వచ్చారు సార్ వాళ్ళు వచ్చి, నిన్న మార్నింగ్ వచ్చారు సార్.
నిన్న కాదు ఈ రోజే కదా.
వచ్చి మీకు సాయంకాలం దాకా టైం ఇస్తున్నాము, మీరు తీసికపోతే మేమే తోసేస్తున్నారు. అవును సార్, మేము ట్యాక్సీ కడుతున్నాము, మీరు నోటీస్ ఇవ్వకుండా చేస్తే అట్లా కనీసము అని చెప్పాను.
సార్ ఇక్కడ ఏం జరిగిందంటే ఇంకొకటి, కౌన్సిలర్ మీద కేవీకే పక్కన కొట్టడానికి పోయారు.
ఉదయం అంతా వచ్చేసారు.
నేను ఒక పది నిమిషాలు లేట్ అయింది, లేకపోతే దాన్ని మొత్తం
అది సార్ జరిగింది. దాన్ని ఇప్పుడు మాకు మొన్న కౌన్సిలర్ టీడీపీలో చేరారు మల్లికార్జున,
ఒక పార్టీకి ఏం
ఎలక్షన్ ముందే కొట్టడానికి
ఆయన వచ్చి మాట్లాడుతుంటే అతను కొట్టడానికి పోయాడు సార్.
సంబంధం కమిషన్,
అబ్బాయి మాట్లాడినారు, అబ్బాయి కౌన్సిలర్.
ఎవరు సార్?
ఒక ఇండు పార్టీకి ఏం సంబంధం, గవర్నమెంట్ వర్క్ కి గవర్నమెంట్ వాళ్ళు రావాలి కానీ ఒక పార్టీ వ్యక్తి ఎట్టొచ్చి కొట్టేదానికి దబాయిస్తాడు?
ఉన్నాను సార్, మల్లికార్జున సార్. ఏం లేదు సార్, నిన్న కమిషనర్ గారు ఈ విధంగా కాంట్రాక్టులు పంపించారనగానే నేను కమిషనర్ గారితో ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది సార్.
ఆడేంటంటే అందరూ కలిసి ఎమ్మెల్యే చేపిస్తుంది అనే కాడికి వీళ్ళు వచ్చేసారు.
సార్ ఇప్పుడున్న వర్క్లు మొదలు పెట్టిన వర్క్లు ఆఫ్ చేయాలి కదా, కొత్త వర్క్లు ఏ విధంగా స్టార్ట్ చేస్తారు?
వద్దు, కమిషనర్ చేయిస్తూ గవర్నమెంట్ వాళ్ళు రావాలి కానీ ఒక ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎట్టొస్తాడు గవర్నమెంట్ వర్క్?
అసలు మేము మున్సిపల్ ఇది మున్సిపల్ అజెండాలో కూడా మేము పెట్టలేదు వర్క్ని. మున్సిపల్ అజెండాలో పెట్టని వర్క్ని అసలు కాంట్రాక్టర్ ఎవరో నిర్ణయించిన వర్క్ని ఏ విధంగా మొదలు పెడతారంటే ఇది మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చి ఉన్నాయి కదా షాపులు అని చెప్పి అన్నారు సార్. పరిధిలోకి వచ్చిందే కాబట్టి మీరు పన్ను కట్టించుకుంటున్నారు కదా, ఆఫ్టర్ ఎలక్షన్స్ మీరు ఏమన్నా ఉంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఒక పది రోజులు గడువిచ్చి చేయండి అని చెప్పాను సార్.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే మీటింగ్ ఉంది, ఎమ్మెల్యే మీటింగ్ ఉంది, అడ్డం ఉన్నాయని చెప్పి చెప్పలేదంట.
మాకు పైనుంచి ప్రెజర్స్ ఉన్నాయండి, మాకు పైనుంచి ప్రెజర్స్ ఉన్నాయి, మమ్మల్ని మాత్రం వదిలేసేయండి ఈ విషయంలో అని చెప్తే చెప్పాను సార్.
చెప్పాడు. నేను నేను విన్నది.
ఇప్పుడు నేను వచ్చేసరికి మనం కొత్తగా పార్టీ మారాం కాబట్టి ఆయన ఎమ్మెల్యే గారు అనుచరుడు ఒక ఆయన ఉన్నారు సార్, కేవీకే ప్రసాద్ గారు అని.
వాడితో నేను మాట్లాడాను కదా, వాడు ఏడేవాడా?
ఆయన నా మీద మ్యాన్ హ్యాండిల్ చేయబోయాడు సార్. పక్కన మధ్యలో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి దూరం చేశారు, లేకపోతే దెబ్బ కూడా పడి ఉండేది సార్. ఈ విధంగా దౌర్జన్యాలకి వీళ్ళు గురి చేస్తున్నారు సార్, ఇబ్బంది పెడుతున్నారు. ఇదిగో సార్.
సార్ మాట్లాడాను సార్, మీరు వచ్చేప్పుడు కూడా ఒకసారి దయచేసి ఇక్కడికి వచ్చేసి రండి సార్. రెడ్డి గారు, మన క్యాండిడేట్ వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడి చెప్పేంత వరకు ఏ పని చేయించబాకండి.
సార్
ఆయన కూడా పదకొండు గంటలకు వచ్చేస్తారు. కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఏదైనా ముందు శాంక్షన్ అయినా తర్వాత శాంక్షన్ అయినా అధికారపూర్వకంగా ఉండాలా, చట్టబద్ధత నోటీస్ ఇచ్చి చేయాలా. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ పార్టీ తొత్తులు కాదు ఇది, కాబట్టి అధికారపూర్వకంగా చేయాలి.
స్టార్ట్ చేయాలి. ఆ గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలా?
ఒక పేద ప్రజలకి అన్యాయం జరుగుతున్న విష విషయం ఒకటి మా దృష్టికి వచ్చింది. కొందరు కాంట్రాక్టర్ మేలు కోసం ఒక టీ అంగళ్ళు నడ జరుపుకుంటున్న షాపుల్ని కొట్టేసి దాని కింద ఉండే కాలువని ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో నిర్మాణం చేయాలని మున్సిపాలిటీ వాళ్ళు జేసీబీలు తీసుకొని వచ్చేసి రావటం జరిగింది. టిఫిన్ షాప్ని వాళ్ళని, పిండి రుబ్బుకునే వాళ్ళని వెంటనే ఆపేసి మీరు వెంటనే ఖాళీ చేయాలని అన్యాయం అన్యాయం చేయబోయారు. ఇక్కడ వారి పరిస్థితి ఏందని వచ్చి చూస్తే ఆ కాలువకి ముందు వెనకలా కాకుండా కేవలంగా వీళ్ళని టార్గెట్ చేసి ఏదో వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారని వీళ్ళు టార్గెట్ చేసి చేసినట్టుంది. ఇది మధ్యలో ఉంది ఖాళీ కాలువ, ఇంకా ఇష్యూ లేని ఏరియా కా ఆ కాలువలో చాలా ఉంది. దాన్ని మొదలు పెట్టకుండా దీన్ని చేయటం అనేది దారుణం. ఇది కేవలం అధికారిక దుర్వినియోగం ఇది. అదేవిధంగా ఆ వార్డులో మేము నడుచుకుంటూ వస్తుంటే రోడ్డు పగలగొట్టేసి పైప్ లైన్ వేసి కాలువ ఇంకా నిర్మాణం కూడా కాలేదు. దాంట్లో పసిపిల్లలు పడిపోతున్నారు, ఇళ్లల్లో పాములు వస్తున్నాయి, దాంట్లోనే వాటర్ ట్యా వాటర్ ట్యాప్లు ఉన్నాయి. అత్యంత దారుణమైన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో అభివృద్ధి కంటే కాంట్రాక్టర్లు మేలు చూడటం జరుగుతూ ఉంది. ఈ ఈ ప్రభుత్వం దీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో ఉన్న పేద ప్రజలందరూ వైఎస్ఆర్సీపీకి పక్క నిలబడి, మా వెన్న నిలబడి మమ్మల్ని ముందు నడవమని ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఇక్కడికట్ట తీసుకొని వచ్చారో ఈ పార్టీలో కూడా అదే విధంగా తీసుకొని వచ్చారు. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఈ పేద ప్రజలకి అండగా ఆయన నిలుస్తారు. మేమందరం అండగా ఉంటాము. ఇటువంటివి భవిష్యత్తులో జరగబోవని వీళ్ళందరికీ మేము హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.